హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మేతి పులావ్ అండి. దీని తయారీ విధానం ఎలాగో, ఏమేం కావాలో ఇప్పుడైతే చూసేద్దాం. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా లంచ్ బాక్స్ రెసిపీ. ఇలా ఒక కప్పుతో రైస్ తీసుకోవాలి. ఈ రైస్ని రెండు మూడు సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్కి రెండు కప్పుల నీళ్లు వేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. మీరు బాస్మతి రైస్తో చేయాలనుకుంటే ఒక కప్పుకి one and half cup water వేసుకోవాలి. ఇలా కడిగి వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు రోట్లో అల్లం వెల్లుల్లిని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. నేను కొంచెమే కాబట్టి రోట్లో వేసానండి, లేదంటే మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా దినుసులు అండి, చెక్క, లవంగ, అనాస పువ్వు, యాలకులు తీసుకోవాలి. అలాగే ఇలా ఒక పెద్ద కట్ట మెంతి కూర, అలాగే కంది గింజలు అండి, పచ్చి కం కంది గింజలు. మీరు కావాలి అనుకుంటే బఠానీలు కూడా తీసుకోవచ్చు. ఈ మెంతి కూరని శుభ్రంగా ఒలుచుకొని కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి జీరా, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే మనం ముద్దుగా ముందుగా రుబ్బు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కంది గింజలను వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. లేకపోతే మనకు రైస్ చేదనేది వచ్చేస్తుందండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఇది బాగా మగ్గిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మరి కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. వాటర్ లేకుండా ఓన్లీ రైస్ని మాత్రమే వేసుకొని వేయించుకోవాలి ఫస్ట్ కొద్దిసేపు. ఇలా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మిగిలిన వాటర్ని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. మనకు రైస్ పొడి పొడిలాడుతూ రావాలి అంటే కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రావాలి, లేదా లో ఫ్లేమ్లో రావాలి. హై ఫ్లేమ్లో అయితే త్రీ ఫోర్ విజిల్స్ రావాలండి. ఇప్పుడు మనకు రైస్ అయితే అయిపోయింది. చూద్దాం మూత తీసి. మనకు రైస్ ఉడికేటప్పుడు మసాలా అంతా ఇలా పైకి తేలుతుందండి. సో దాన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా చూడగానే ఎంత రుచిగా ఉందో కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి లంచ్ బాక్స్కి పెట్టండి, చాలా బాగా తింటారు. దీనికి కాంబినేషన్ రైతా చేసుకోండి, లేదా ఏదైనా మసాలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.